నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎన్టీపీసీలో కాంగ్రెస్ గేట్ మీటింగ్, డివిజన్లో బీఆర్ఎస్ ప్రచారము, సోషల్ మీడియా ట్రాకింగ్ను ప్రారంభించిన సిపి, పోలీసులకు పట్టుబడిన పేకాట రాయిళ్లు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
NTPC labour gate వద్ద ఈరోజు కాంగ్రెస్ పార్టీ గేట్ మీటింగ్ జరిగింది. ఈ గేట్ మీటింగ్లో రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ పాల్గొని కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను కుదించేసి వారి శ్రమను దోచుకుంటున్నారే తప్ప వారి శ్రమకు తగ్గ ఫలితాలు వేతనాలు చెల్లించడంలో పూర్తిగా విఫలమయ్యారన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కార్మిక వర్గానికి న్యాయం చేస్తామన్నారు. ఎన్టీపీసీ కాంట్రాక్టు కార్మికుల కొరకు జీవో 22ను అమలు చేసేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించి భారీ మెజార్టీతో గెలిపించిన విధంగానే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీ కృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ గేట్ మీటింగ్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ సంఘాల నాయకులు, ప్రజా ప్రతినిధులు ఉన్నారు. కార్మికుడిగా, కార్మిక నేతగా సేవలందించిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్తోనే కార్మిక సంక్షేమం సాధ్యమని పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొప్పుల ఈశ్వర్ను గెలిపించాలని రామగుండం మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు 35, 36 డివిజన్లు పరిధిలోని విఠల్ నగర్, తిలక్ నగర్ తదితర కాలంలో కోరుకంటి చందర్ ప్రచారం నిర్వహించారు. ప్రజలను కలిశారు.
ఈరోజు ఎక్కడికి పోయినా కూడా ప్రతి ఒక్కరి మాట ఒక్కటే, మేము కొప్పుల ఈశ్వరన్న గారిని ఎంపీగా గెలిపించుకుంటాము. పార్లమెంటు అభ్యర్థులుగా పోటీ చేసిన వాళ్ళు ఎవరు కూడా సింగరేణి కార్మికులు ఇంతవరకు ఎవరు కూడా పోటీ చేయలే. ఈసారి కేసీఆర్ గారు కార్మికుల మీద ఉన్నటువంటి గొప్ప గౌరవం కొద్దీ కార్మికుల కష్టాలు తీర్చేటువంటి నాయకుడు కావాలని బీఆర్ఎస్ పార్టీ తరపున టికెట్ కేటాయించినటువంటి నేపథ్యంలో ఎలా కార్మికుల కోసం ఆనాడు 7LPలో కార్మికులు చనిపోతే చంద్రబాబు నాయుడును ఎదిరించి జైల్లో ఉండి ఎక్స్గ్రేషియా పెంచే విధంగా కృషి చేసినటువంటి నాయకుడు, కార్మిక నాయకుడు కొప్పుల ఈశ్వరన్న. ఐదో వేజ్ బోర్డు కోసం నిరాహార దీక్ష చేసి ఐదో వేజ్ బోర్డును సాధించినటువంటి నాయకుడు కొప్పుల ఈశ్వరన్న. అనేక ఉద్యమాలలో, అనేక విప్లవ ఉద్యమాలలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల కోసం ఆరాటపడ్డటువంటి నాయకుడు కొప్పుల ఈశ్వరన్న. ఈరోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు, మాకు కొప్పుల ఈశ్వరన్న కావాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం కావాలి, మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నటువంటి సందర్భాన్ని మేము ఇల్లు గడప గడపకు వెళ్ళినప్పుడు ప్రత్యక్షంగా ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితులను క్షుణ్ణంగా మేము వింటూ ఉన్నాం. ఈరోజు రామగుండం నియోజకవర్గంలో పరిస్థితి చూస్తే ఆనాడు మేము ఈ నియోజకవర్గము కాలుష్యానికి నిలయంగా ఉన్నది, కనీసం ఇక్కడ ఒక మంచి డాక్టరు, ఒక మంచి దవాఖాన లేదు, కార్పొరేట్ కళాశాల, కార్పొరేట్ వైద్యశాల కావాలని, కార్పొరేట్ హాస్పిటల్ కావాలని కార్మికులు కోరుకున్నటువంటి ఆ సందర్భం ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్, జిల్లా కేంద్రంలో రావాల్సిన medical college Singareni medical sciences ద్వారా ఇక్కడ ఏర్పాటు చేయించడం, ఆనాడు సింగరేణి మెడలు వంచి ఇక్కడి కార్మికులకు ఇబ్బంది అవుతుందని కొట్లాడి మెడికల్ కాలేజీను డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి తెచ్చినాం. ఈరోజు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ఇక్కడున్నటువంటి క్వార్టర్లను తీసేసి ఇలా ఆ రోడ్లు వెడల్పు కావాలని ఈ సింగరేణి ద్వారా చేపించడంతో పాటు సింగరేణికి ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలి, ఇంకా సింగరేణి కంపెనీకి ఆదాయం కావాలని ఎమ్మెల్యే ఒక కార్యాచరణ తీసుకున్నాడు. నిజంగా చాలా దుర్మార్గం. ఓట్లేసినటువంటి వాళ్ళ ఇండ్లను కూలగొట్టేటువంటి పరిస్థితి ఇలా రామగుండంలో నడుస్తూ ఉన్నది. మేము ఈ సందర్భంగా ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారు నిజంగా ఈ ప్రాంతం మీద అభిమానం ఉంటే, ఇక్కడి ప్రజల మీద అభిమానం ఉంటే సింగరేణి చేసేటువంటి ఆ కార్యక్రమాన్ని అడ్డుకోండి. సింగరేణి ద్వారా ఇంకా ఏదైనా ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంచేటువంటి విధంగా మేము తిలక్నగర్ డౌన్లో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేసే విధంగా కృషి చేసినాం. అలాంటి ఇంకా ఏదైనా సింగరేణి ఆధారిత పరిశ్రమలను నెలకొల్పే విధంగా కృషి చేయండి. ఈ ప్రాంతంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలను పెంచండి తప్ప ఉన్నటువంటి ఇండ్లను కూలబెట్టుడు, ఇంకా సింగరేణికి లాభాన్ని చేకూర్చే విధంగా ఈ యొక్క కార్మికుల క్వార్టర్లను కూలగొట్టి షాపింగ్ కాంప్లెక్స్ కట్టడం అనేది నిజంగా చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని ముక్త కంఠంతో మేము ఖండిస్తూ ఉన్నాం.
సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టు పెడితే జైలుకేనని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. సామాజిక మాధ్యమాలలో చట్ట వ్యతిరేక పోస్టు పెట్టే వారిపై ప్రత్యేక నిఘా పెట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో భాగంగా ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్లో సోషల్ మీడియా ట్రాకింగ్ సెంటర్ను పోలీస్ కమిషనర్ పోలీస్ అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ ట్విట్టర్, ఫేస్బుక్, వాట్సాప్ ఇతర సోషల్ మీడియా వేదికగా కొందరు వివిధ రాజకీయ నేతలను టార్గెట్గా చేసుకొని కొందరు, ఓ మతాన్ని లేదా మతానికి సంబంధించిన ప్రముఖుల్ని టార్గెట్ చేసుకొని మరికొందరు పోస్టులు పెడుతున్నారని, ఓ వర్గాన్ని కించపరుస్తూ పోస్టు చేసిన, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే రీతిలో పుకార్లు ప్రచారం చేసిన జైలుకు వెళ్లాల్సి ఉంటుందన్నారు. అలాంటి వారికి జైలు శిక్ష, జరిమానాతో పాటు కేసు తీవ్రతను బట్టి జీవిత ఖైదు కూడా పడే అవకాశం ఉందన్నారు. అదేవిధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే ముందు, వచ్చిన పోస్టులను ఫార్వర్డ్ చేసే ముందు అవి నిజమా కాదా అని ఓసారి ఆలోచన చేయాలన్నారు. నిరంతరం సోషల్ మీడియా పోస్టులపై నిఘా ఉంటుందన్నారు. సామాజిక మాధ్యమాల్లో అభ్యంతరకరమైన, చట్ట విరుద్ధమైన పోస్టు పెట్టే వారిపై ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం 2000 ప్రకారం చర్యలు తప్పవని సిపి శ్రీనివాస్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో additional DCP admin C Raju, special branch ACP Raghavendra Rao, inspector Mutti Lingaiah, SI Rajamani తదితరులు ఉన్నారు. ఐఎఫ్టియు అనుబంధ భారత కార్మిక సంఘాల సమైక్య పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో 138వ మేడే విజయవంతం కోసం రాష్ట్ర కమిటీ ప్రచురించిన వాల్ పోస్టర్ను గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో సంఘ శ్రేణులు ఈరోజు ఆవిష్కరించారు. ఈ సందర్భంలో ఐఎఫ్టియు రాష్ట్ర నాయకుడు ఐ కృష్ణ మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశంలో 10 సంవత్సరాల పాలనలో పరిశ్రమలు మూతపడి కార్మికులు బజార్న పడే విధంగా చేసిందని, కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనాలు కరువై కోర్టు తీర్పులను పక్కకు పెట్టి ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా కుదించి కార్మికులను కట్టు బానిసలుగా చేసే కుట్రకు పడిగట్టిందన్నారు. రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి రైతులను మోసం చేసింది అన్నారు. కులం పేరుతో, మతం పేరుతో, రాముడు దేవుడి మందిరాల పేరుతో ప్రజల్ని మరోసారి మోడీ ప్రభుత్వం మోసం చేయడానికి అనేక మాయ మాటలు చెప్తూ మన ముందుకు వస్తున్నారని, ఇలాంటి మోసపూరితమైన బీజేపీ నరేంద్ర మోడీ మాటలు ప్రజలు, కార్మికులు, రైతులు నమ్మవద్దని కోరారు. కార్మిక వర్గం ఐక్యతను విస్తృతం చేసి బలమైన కార్మిక పోరాటం నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కార్మిక వర్గానికి ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు E Naresh, M Durgaiah, M Komraiah, Edla Ravikumar, S Rajaiah, CH Abednego తదితరులు ఉన్నారు. ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ పరిధిలోని జ్యోతినగర్లోని ఓ పేరొందిన హోటల్ లాడ్జ్లో మూడు ముక్కలాట బయటపడింది. డబ్బులు పందెంగా పెట్టి పేకాట ఆడుతున్నారనే నమ్మదగిన సమాచారం మేరకు Mancherial task force inspector SI సిబ్బందితో కలిసి రైడ్ చేశారు. పేకాట ఆడుతున్న 7 వ్యక్తులను 2,51,130 రూపాయల నగదును, 7 మొబైల్స్ను, 4 బైకులను, ఓ 4 వీలర్ను స్వాధీనపరుచుకున్నారు. పట్టుబడిన వ్యక్తులను స్వాధీనం చేసుకున్న నగదు, సెల్ ఫోన్, ద్విచక్ర వాహనం మరియు పేక ముక్కలను తదుపరి విచారణ నిమిత్తం ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో అప్పగించారు. నిందితుల వివరాలను పోలీసులు వెల్లడించారు. గోదావరిఖని ఫౌరోజ్ కాలనీకి చెందిన దాసరి మల్లేష్, అడ్డగుంటపల్లికి చెందిన పెట్టెం జంపయ్య, ఎన్టీపీసీ మల్కాపూర్కు చెందిన కంచవరపు వెంకట్రావు, గోదావరిఖని జిఎం కాలనీకి చెందిన సాయి వెంకటేష్, గాంధీనగర్కు చెందిన పూస వెంకన్న, ఫరోజ్ కాలనీకి చెందిన తవటం రమేష్, హనుమాన్ నగర్కు చెందిన బి మెల్లి శ్రీనివాసులను అరెస్ట్ చేసినట్టుగా పోలీసులు చెప్పారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.